కడప జిల్లా రాజుపాలెంలో వరద బీభత్సం సృష్టించింది. పర్లపాడు గ్రామాన్ని వరదలు చుట్టుముట్టాయి. వరదలో మూగజీవాలు కొట్టుకుపోయాయి. ఏ క్షణాన ఏం జరుగుతుందో అని గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు.
2 గంటల రాత్రి 2 గంటల అని చాలా నష్టం జరిగింది. నువ్వులు కూడా నీళ్ళలోనే.
కడప జిల్లా రాజుపాలెంలో వరద బీభత్సాన్ని సృష్టించింది. పర్లపాడు గ్రామాన్ని వరదలు చుట్టుముట్టాయి. వరదలో మూగజీవాలు కొట్టుకుపోయాయి. ఏ క్షణాన ఏం జరుగుతుందో అని గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు.
జిల్లా రాజుపాలెం మండలం పర్లపాడు ఈరోజు.
కడప జిల్లా రాజుపాలెంలో వరద బీభత్సాన్ని సృష్టించింది. మనం 10TV screen మీద కూడా చూడొచ్చు. పర్లపాడు గ్రామాన్ని వరదలు ఒకసారిగా చుట్టుముట్టాయి. వరదల్లో మూగజీవాలు కొట్టుకుపోయినట్టుగా తెలుస్తుంది. ఏ క్షణాన ఏం జరుగుతుందో అని గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు.